మీరెప్పుడైనా గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీ ఛాతీపై దెయ్యం కూర్చున్నట్లు అనిపిస్తుందా? చాలా మందికి రాత్రిళ్ళు నిద్రపోయేటప్పుడు ఒక్కసారి నిద్రలో గుండెలపై ఎవరో కూర్చుని పీకలను నొక్కుతున్నట్లు అనిపిస్తుంది. అరుద్దామంటే మాట పెగలదు. అరుస్తున్నట్లే అనిపిస్తుంది, కానీ ఆ మాట ఎవ్వరికీ వినపడదు. ఎంత ప్రయత్నించినా ఒళ్ళంతా చెమటలు పట్టినట్టు, ఎవరో గుండెలపై కూర్చున్నట్టు భారీగా ఫీల్ అవుతుంది. దీనిని చాలా మంది దెయ్యం పట్టింది అని అనుకుంటారు. కానీ దీని వెనుక ఒక పెద్ద అనారోగ్య సమస్య ఉందని మీరెవ్వరూ ఊహించి కూడా ఉండరు. అవును, మీరు విన్నది నిజమే. గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఇలా అందరికీ జరుగుతుంది. దీనిని sleep paralysis అంటారు. అంటే నిద్ర సమయంలో కొన్ని క్షణాల పాటు శరీరం అంతా పక్షపాతానికి గురవుతుందన్నమాట. ఇది అందరికీ జరుగుతుంది. అయితే కేవలం ఒకటి రెండు నిమిషాల పాటు మాత్రమే ఉంటుంది. సాధారణంగా గాఢ నిద్రలో ఉన్నప్పుడు తెల్లవారుజామున నిద్రలేచే సమయానికి ఇలా జరుగుతుంది. నిద్రలో ఏదైనా కల వచ్చే సమయంలోనే ఇలా sleep paralysis కూడా వస్తుందట. sleep paralysis వచ్చిన తర్వాత కొన్ని సెకండ్లలో మెలకువ వస్తుంది. కళ్ళు తెరిచి చూస్తే అంతా మామూలుగా ఉంటుంది. అయితే తను నిద్రపోయినప్పుడు ఏదో జరిగిందని మాత్రం తెలుస్తుంది. అది ఏమన్నది స్పష్టంగా తెలియదు. దీంతో దెయ్యమే తనపై కూర్చొని ఉంటుందని భావిస్తారు. ఈ sleep paralysis అనే వ్యాధి బాగా నిద్రలో ఉన్నప్పుడు సంభవిస్తుందని చెబుతున్నారు ఆరోగ్య నిపుణులు. చాలా మంది ఎక్కువ అలసట ఉండి శరీరం బాగా అలసిపోయినప్పుడు నిద్రపోతారు. అటువంటి సమయాల్లో sleep paralysis అనేది వస్తుందట. ఆ సమయంలో మన చెవులకు కొన్ని శబ్దాలు వినిపిస్తాయి, కానీ వాటికి మనం ఆన్సర్ చేయలేము. అయితే ఈ వ్యాధి రావడానికి గల అసలైన కారణాలు సరైన నిద్ర లేకపోవడం, మానసిక ఒత్తిడి, బలహీనత. అందుకే sleep paralysis నుంచి కాస్త ఉపశమనం పొందాలంటే ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నిద్ర చాలా అవసరమని చెబుతున్నారు నిపుణులు. అంతేకాకుండా ఒత్తిడిని తగ్గించుకోవడం, ఎక్సర్సైజ్ చేయడం, మంచి ఆహారాన్ని ఇవన్నీ సరిగ్గా ఉంటే ఈ వ్యాధి నుంచి తప్పించుకోవచ్చు. నూటికి తొంభై శాతం మందికి నిద్రలోనే ఈ సమస్య వస్తుంది. ఇలా జరగకుండా ఉండాలంటే కమ్మటి సువాసనలు వెరజల్లే రెండు నుంచి మూడు ఎసెన్షియల్ ఆయిల్ చుక్కలను దిండుపై వేస్తే చక్కగా నిద్రపోతారు. అయినా నిద్ర పట్టకపోతే డాక్టర్ను సంప్రదించడం మంచిది.